ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవ సందర్భంగా ఇండ్లాస్ అవగాహన ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు నర్సింగ్ విద్యార్థినిలతో కలిసి మంత్రి సత్యకుమార్ యాదవ్ కలెక్టర్ లక్ష్మీషా డాక్టర్ ఇండ్ల రామ సుబ్బారెడ్డి సుహాసిని ర్యాలీలో పాల్గొన్నారు విద్యార్థులందరికీ కూడా నేను అభి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నా ఇవాళ వక్తలు చెప్పారు మానసిక ఆరోగ్యం గురించి మనకు కనిపిస్తున్న వ్యాధులు డాక్టర్ గారు చెప్పారు కృష్ణాడి గారు లివర్ అంటే లివర్ డాక్టర్ దగ్గరికి వెళ్తాను నీ నీ దగ్గరికి నీకే ప్రాబ్లం అంటే అయితే మనం ఘరం ఒప్పుకోం సమస్య ఉందని నేనైతే ఒప్పుకుంటాను ఎందుకంటే ఏదన్నా నాకు పెద్ద ఈవెంట్కి వెళ్ళేసరికి ఫస్ట్ నా మీద ఒక ప్రెజర్ ఉంటుంది ఏం ప్రెజర్ అయ్యాదంటే పోడియం సైజ్ ఎంత ఉందని ఆ పోడియం ఉంటే నేను కనిపించిన అదో సమస్య వాటి ముందు నుంచి పెద్ద ఏదన్నా నేషనల్ కాన్ఫరెన్స్ ఉన్నప్పుడు నేను అడుగుతుంటా పోడియం సైజ్ ఎంత ఉందో కనుకోండి అంటే మమ్మల్ని పర్లేదు సార్ పెద్దదిన్నా కింద పీటేస్తాము అడ్జస్ట్ చేస్తామని చెప్పి రెండో సమస్య ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా మీడియా మీడియా సమస్య మీడియాకి చెప్పలేక మాట్లాడలేక కాదు మీడియా కూడా ప్రతి వాళ్ళ లోగోతో బయటకు కావాలి అందరు కలిసి ఒకసారి అడిగితే ఒక సమస్య సమస్య లేదు మాట్లాడేస్తాం చెప్పేది చెప్పేస్తాం వెళ్ళిపోతాం అంత సార్ సార్ మా లోగోతో కావాలి నాలుగు వెళ్తాం నాలుగు ఇరవై మంది లోగోలతో పట్టుకొని వస్తే ఒక్కొక్కదానికి పది నిమిషాలు పోయితే పోయింది పుణ్యకాలం పోతుంది అయిపోయింది నెక్స్ట్ ప్రోగ్రాం పోయినట్టే ఈ రకరకాల సమస్యలు ఉంటుంటాయి అయితే మనం ప్రతి రోజు లేస్తే నాకు ఉదయం లేస్తే నాకు గతంలో నేను కాస్త బాగానే ఉండేవాడిని మానసికంగా గత పదిహేను నెలలుగా మానసికంగా చాలా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నాం ఏంటంటే ముందు నేను వార్నింగ్ లేస్తూనే మా వాళ్ళు న్యూస్ పేపర్ కాకుండా న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ తెచ్చిస్తారు ఏంటి ఆ న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ అంటే మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి ఏ హాస్పిటల్లో ఎవరికి డైరీ వచ్చింది ఎవరు ఎక్కువ తుమ్ముతున్నారు ఎవరు ఎక్కువ దగ్గుతున్నారు లేదా ఎక్కడ ఏం జరిగింది ఏ షాడేస్తున్నాయి ఏ హాస్పిటల్లో ఏం జరిగాయి ఇట్లాంటివి నెగిటివ్ న్యూస్ ముందు పెడతారు నేను అది చూస్తా చూస్తాను మొదలు అది చూస్తున్నా ఏదో చేయాలా తపన ఉంది మార్పు తీసుకురావాలని తపన ఉంది ఆ తపనున్నప్పుడు ఒత్తిడి ఇంకా ఎక్కువ ఉంటుంది ఇవి చూస్తూనే అరే దీని ఈ సిస్టమ్ మనం ఎలా మార్పు తీసుకురాగలం ఏంటి ఇంత పెద్ద వ్యవస్థలో ఉంటున్నాం ఇన్ని సంవత్సరాలుగా ఉంటూ కూడా ఇంత ప్రభుత్వం ఇంత సహకారం ఇంత చేస్తున్నప్పుడు కూడా ఈ సమస్యల నుంచి ఎందుకు బయటకు తీసుకురావాలి అదే మామూలుగా హెల్త్కి సంబంధించి కానీ అవి ఏదో ప్రయత్నం చేస్తాం దానికి ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి చేస్తాం హెచ్ఆర్ కావాలి రిక్రూట్మెంట్ చేస్తాం ఎక్విప్మెంట్ కావాలి దాన్ని చేస్తాం ఏదో ఇబ్బందులు పడతాం ఈ రోజు కాకుండా రేపు చేస్తాం రేపు కాకుండా ఎల్లుండి చేస్తాం కానీ ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం కానీ మానసిక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు ఈ మధ్య నేను తెలుసుకోవడం మొదలు పెట్టిన తర్వాత నాకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటా ఉంది రకాలైన సమస్యలు పాపం చూస్తుంటే డాక్టర్ గారు చెప్పారు ఏదో ఫిగర్స్ చెప్పారు నాకు నిన్న మొన్న డాక్టర్ గారు కూడా పంపించారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక చార్ట్ ఏదో పంపించారు నేను దాంట్లో చూస్తుంటే అది వరల్డ్ వైడ్ ఇది ఇచ్చారు వాళ్ళు నైన్టీ సెవెన్ క్రోర్ పీపుల్ ఆర్ సఫరింగ్ ఫ్రమ్ మెంటల్ ఇల్నెస్ అది దాని రిపోర్ట్ ప్రకారం దాంట్లో దాదాపు ముప్పై కోట్ల మంది ఈ డిజార్డర్స్ తో రకరకాల డిజార్డర్స్ తో బాధపడుతుంటే ముప్పై కోట్ల మంది యాంగ్జైటీ డిజార్డర్స్ తో బాధపడుతున్నారు డిప్రెషన్ లో ఉన్న వాళ్ళ సంఖ్య ఇరవై నాలుగు కోట్లట సిజోఫినియాతో బాధపడుతున్న వాళ్ళు రెండు కోట్ల నలభై లక్షలట చివరికి ఈటింగ్ డిజార్డర్ రకరకాల డిజార్డర్స్ లో ఈటింగ్ డిజార్డర్ దాంతో బాధపడుతున్న వాళ్ళు కోటి నలభై లక్షల మంది ఉన్నారు ఈటింగ్ డిజార్డర్ కూడా బాధపడుతున్నారని నాకు తెలియదు ఇది చూసిన తర్వాత ఇదేంటి ఇది కొత్త డిజార్డరా రకరకాల డిజార్డర్స్ చూశాను కానీ ఇటువంటి అంటే ప్రతిదీ ఒక మానసిక సమస్య కానీ మనలో ఉందనే విషయం కూడా మనకు తెలియదు మనం గుర్తించం మన కుటుంబ సభ్యులు గుర్తించరు మన చుట్టూ ఉన్న వాళ్ళ సమస్యలతో బాధపడుతుంటారు మనం గుర్తించం వారు సరైన కౌన్సిలింగ్ తీసుకోవడం కోసం పంపించే ప్రయత్నం చేయడం కాబట్టి దీనివల్ల సమాజానికి తీవ్ర ఇది పడతా ఉంది ఇవాళ ఇప్పుడు చెప్పారు మాట్లాడబడుతుంది చైల్డ్ గురించి నేను ఇది చదువుతూ ఉంటే చిన్నపిల్లల్లో ఈ యాంగ్జైటీ డిజార్డర్స్ దగ్గర నుంచి ఈ డిప్రెషన్ లో ఉంటున్న వాళ్ళు బిట్వీన్ ది ఏజ్ గ్రూప్ ఆఫ్ టెన్ టు నైన్టీన్ ఇయర్స్ టూ టు సిక్స్ పర్సెంట్ ఉన్నారు అదే విధంగా గేరియాట్రిక్ కూడా మోర్ పర్టికులర్లీ అటెన్షన్ ఏడిహెచ్డీస్ దాంట్లో అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్ తో చిన్నపిల్లలు బాధపడుతున్నారు వయసు మళ్ళిన వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి ఈ అవసరం ఉంది చైల్డ్ సైక్రాట్రిస్ట్ అవసరం ఉంది గెరియాట్రిక్ సైక్రాట్రిస్ట్ అవసరం ఉంది ఇవాళ మారుతున్న ప్రపంచంలో రోజు ఎక్కడ ఏదో జరుగుతున్నాయి ఫోరెన్సిక్ సైక్రాట్రిస్ట్ అవసరం ఉంది కానీ ఆ షార్టేజ్ మన దగ్గరే ఎక్కువ ఉంది ఇవి ఇవి కేవలం మానసికంగా ఉంటే వ్యక్తి శరీరం మీద ఆరోగ్యం మీదే కాదు ఎకానమీ మీద కూడా దీని భారం ఉంటుంది అదే రిపోర్ట్లో నేను చూస్తుంటే ఓ ప్రతి సంవత్సరం వీఆర్ లూజింగ్ వన్ ట్రిలియన్ డాలర్ ట్రిలియన్ డాలర్ ఇట్ ఈస్ కాస్టింగ్ అస్ వన్ ట్రిలియన్ డాలర్ ఎవ్రీ ఇయర్ బై తన ట్వంటీ థర్టీ ఇట్ విల్ బి సిక్స్ ట్రిలియన్ డాలర్ మన మన దేశ ఎకానమీ ఇవాళ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ అయిపోయిందని చెప్పి మనం చంకలు గుర్తుకుంటున్నాం గొప్పగా చెప్పుకుంటున్నాం దీంతో ప్రపంచ వ్యాప్తంగా ఫిగర్స్ అనుకోండి ఇది ఆరు ఆరు అంటే సిక్స్ ఇంటూ నైన్టీ ఎయిటీ సిక్స్ లాక్స్ ఎయిటీ సిక్స్ రూపీస్ డాలర్ ఎయిటీ నైన్ నైన్టీ రూపీస్ వేసుకోండి నైన్టీ వేసుకోండి అంటే ఎవ్రీ ఇయర్ వి ల్యాక్ క్రోర్స్ మా కలెక్టర్ గారు చెప్తున్నారు మనం ఈ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పాయింట్ టూ ఫైవ్ లాక్స్ తీసుకెళ్ళి ఎవ్రీ ఇయర్ జస్ట్ బికాస్ ఆఫ్ మెంటల్ మెంటల్ డిజార్డర్స్ ఇంత పెద్ద మన ఆర్థిక వ్యవస్థ కూడా భారం పడతా ఉంది అయితే వీటిని ఎలా ఎదుర్కోవాలి సమాజం చాలా వెనకనే డాక్టర్ ఇంట్ల రామ్సిబ్బాటి గారిని ఈ విషయంలో ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వారిని ఈ ప్రయత్నం చేయడం కొన్ని సంవత్సరాలుగా రాధికారెడ్డి గారు కూడా చెప్పారు సమాజంలో ఎలా ఉంది సెక్రటరీస్ తక్కువ ఉంది ఎందుకు కారణం ఆ సోషల్ స్టిక్ బాగుంది ఇవాళ ఇంకా కాస్త మార్పు వచ్చింది అయినప్పటికీ కూడా ఆ సమస్య ఉంది డాక్టర్ కృష్ణాడు గారు చెప్తున్నారు ఇన్ లండన్ దేర్ ఆర్ వన్ దేర్ ఇస్ వన్ సెక్రేటిస్ ఫర్ ఎవ్రీ ఫిఫ్టీన్ థౌసండ్ పాపులేషన్ మా దగ్గర వన్ ల్యాక్ పాపులేషన్ కి పాయింట్ సెవెన్ ఫైవ్ మాత్రమే ఉన్నారు పాయింట్ సెవెన్ ఫైవ్ మాత్రం ఉన్నారు అంటే రెండు లక్షల జనాభాకి ఒకటి పాయింట్ ఐదు మంది సైక్రాటిస్ట్ మాత్రమే మన దేశంలో అందుబాటు ఉంది